ఆయన ఎందుకు అసలు మోసం చేసేదే ఇంకా ఎందుకు? వాళ్ళ దగ్గరుండి వాళ్ళ చేత మమ్మల్ని నెట్టిస్తున్నారు, కొట్టిస్తున్నారు.
ఈయనెందుకు? ఆయన ఎందుకు? ఆయన ఎందుకు అబ్బాయి? ఈవిడ రిపోర్టర్ అంట. మీ పక్క వచ్చేయండి అలాగా. మేము ఏదో మాట్లాడుతున్నాం.
ఆమె ఏంటి ఈ సంఘటన చెప్పాలా?
పక్కన రిపోర్టర్, టీవీ, బహుజన్
మీరేంటి?
బహుజన్ మీడియా.
మీడియా
మీడియా మాట్లాడు. ఫస్ట్ నుంచి చెప్పు.
అసలు గొడవ ఎందుకు అయిందండి?
గొడవ మీరు గమనించాలి. ఈ గొడవ ఎందుకు జరిగిందంటే
ఉండు.
తరతరాలుగా అక్కడ రెండు సామాజిక వర్గాలు ఉన్నాయి ఆ ఎస్సీ పేటలో. ఈ రెండు సామాజిక వర్గాలు ఏంటంటే మాల 90%, మాదిగో 10%. ఈ ఎప్పటి నుంచో మేము ఇద్దరు సోదరభావంలోనే మిసులుతున్నాం, మాకు ఎటువంటి సమస్యలు లేవు. రీసెంట్గా 20 years back ఒక కుటుంబం అక్కడికి ఉద్యోగరీత్యా వచ్చింది. వాళ్ళు రీసెంట్గా అందులో ఒకటి ఏంటంటే మరి ఆ పత్రికా రిపోర్టర్
వచ్చిన కులం ఏంటి? వచ్చిన ఆయన కులం ఏంటి?
ఆ వచ్చిన కులం మాదిగా, మేము మాల. ఈ రెండు సామాజిక వర్గాల్లో మాల సామాజిక వర్గం ఏమో 90%, మాదిగ సామాజిక వర్గం 10%. ఇలా సామరస్యపూర్వకంగానే బ్రతుకుతున్నాం. రీసెంట్గా ఒక సుమారుగా ఫిబ్రవరిలో డ్రైను తవ్వడానికి ప్రభుత్వం వారు పంచాయతీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం డ్రైన్ తవ్వుతున్నారు. జీడిఎం చర్చికి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు జీడిఎం చర్చికి చెందిన వాళ్ళు. ఆ జీడిఎం చర్చి ఏంటంటే ఆక్యుపై చేసి ఇది రోడ్డును ఆక్యుపై చేసి జీడిఎం చర్చి కట్టడం జరిగింది. అయితే మేమేమంటే కొంచెం మాకు డ్రైన్ కట్టడానికి ప్లస్ ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది, ఇది టర్నింగ్ కొంచెం ప్లేస్ ఉందని చెప్పేసి అడిగారు. మేము కూడా అడగలేదు. ఆ గౌరవ సర్పంచ్ గారు అడిగితే ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా డ్రై అసలు ముట్టుకోవడానికి లేదు, గోడ ముట్టుకునే ప్రసక్తి లేదని చెప్పేసి వాళ్ళు ఆ హక్కును జారీ చేస్తే ఆయన కూడా ఏంటంటే ఆయన అగ్రవర్ణం కాబట్టి వీళ్ళు ఎస్సీలు కాబట్టి ఒకవేళ ఏ యాస్ట్రాసిటీ కేసు అన్న పెడితే నేను బుక్ అవుతున్నానని ఆయన చేతులు కడిగేసుకున్నాడు. ఆయన చేతులు కడిగేసుకుని అక్కడ అయిపోయింది. ప్రభుత్వం టీడీపీ కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వానికి చెందిన అరిమిల్లి రాధాకృష్ణ గారి దగ్గరికి సుమారుగా 2 నెలలు తిరిగాం. 2 నెలలు తిరిగిన సార్ చెప్పింది ఏంటంటే నేను వస్తాను.
10 సార్లు వెళ్ళామను, 7-8 సార్లు వెళ్ళాం.
4 సార్లు వెళ్ళాము.
ఇది డ్రైనేజ్ గొడవ.
డ్రైనేజ్ గొడవ దగ్గర స్టార్ట్ అయింది. ఈ డ్రైనేజ్ గొడవ దగ్గర స్టార్ట్ అయింది. ఇది అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఏంటంటే ఆ డ్రైనేజ్ అయిపోయింది, ఏదో సెటిల్మెంట్ చేశారు. ఆ డ్రైనేజ్ గొడవప్పుడే మరి ఏరేపల్లి మోహన్ అయిన కుర్రోడిని ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ చేసినటువంటి ఈ తానే సతీష్ అనేవాడు,
కంకిపాటి కంకిపాటి
కంకిపాటి సతీష్ అనేవాడు బుర్ర పగల కొట్టేశాడు. బుర్ర పగల కొట్టేశాడు, 10 గుట్లు పడ్డాయి. ఆడు కూడా ప్రాణాపాయ స్థితి లేదు, బ్రతికి బట్టగట్టాడు. సో అదే రోజు పోలీసు డిపార్ట్మెంట్ వారు సరైన యాక్షన్ తీసుకుని ఆడికి చేయవలసిన మర్యాదలు చేసి ఆడికి చేయవలసినటువంటి ఘనకార్యాలు చేస్తే ఈ రోజు ఈ పరిస్థితి. అదే వ్యక్తి, అదే కంకిపాటి సతీష్ అనే వ్యక్తి నిన్న మొన్న
సోమవారం
సోమవారం పేటలో ఒక అకేషన్ జరిగింది. ఒక పెళ్లి జరిగింది. ఒక పెళ్లి జరిగితే ఆ పెళ్లి జరిగితే పెళ్లికి వెళ్ళి వస్తున్నటువంటి ఒక బస్సులో ఆ యవనస్తుల పిల్లలు వస్తారు. మేము దిగిపోయాం, మేము కూడా ఉన్నాం అందులో. మేము దిగిపోయాము, ఆడపిల్లలు ఉన్నారు.
ఆడపిల్లల
ఆడపిల్లలు వస్తూ ఉంటే వీళ్ళు బెట్టలేశారు. మీ పెళ్లి ఆపేసాం, మీ పెళ్లి ఆపేసాం, మేమే ఆపేసాం నినాదాలు చేస్తూ పెళ్లి క్యాన్సిల్ అయిందండి. అది కారణాలు తర్వాత పెడదాం. ఆ పెళ్లి క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అవుతే కూడా ఈడే ముమ్మిడివరపు ప్రతాప్ గడే కారకుడు.
కులం
మాదిగా ఆడు బ్రేక్ చేస్తారు. బ్రేక్ చేస్తామని చెప్పేసి నినాదాలు చేస్తూ ఆడపిల్లల మీద రాళ్ళు రువ్వితే ఇక్కడ ఈ ఐదుగురు, ఈ ఇన్సిడెంట్ లో ఉన్నటువంటి ఈ ఐదుగురు కూడా అసలు ఆడపిల్లల మీద మరి ఎందుకు ఇలా రాళ్ళు వేస్తారు, అడుగుదాం రండి అని చెప్పేసి వాళ్ళు ఫ్రీగా ఖాళీ చేతితో వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అని అంటే దగ్గరగా ఆ ఎవడైతే రాళ్ళు రువ్వారో రువ్వునటువంటి ఆ సతీష్ ఇంటికి రోడ్డు మీద నిలబడి పిలుస్తుంటే వాళ్ళు ఆల్రెడీ మరి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏంటంటే Aravalli,
ఇది జరిగింది ఏ ఊర్లో? ఆరవల్లిలో. ఫంక్షన్ ఆరవల్లిలో.
Aravalli SC area Lutheran church ప్రాంగణం సరౌండింగ్స్. అక్కడ జరిగింది ఏంటంటే అప్పుడు వాడు ఏం చేశాడంటే వాళ్ళ దగ్గర వాళ్ళ మాదిగలు వాళ్ళ దగ్గర అంటే తరతరాలుగా ఎప్పుడు చాలా గొడ్లు కేసు కత్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో షార్పుకుంటే వాళ్ళ కత్తులు అయ్యి గొడ్లు ఇలా తోలు దగ్గర కత్తులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారంటే స్పాట్ లో ఇంకా ఆల్రెడీ ఆడు సైకో, ఆడు ఒక సైకో, జస్ట్ లైక్ సైకోడు. ఎందుకంటే బుర్రపగల కొట్టాడు. అయ్యాలి నా భవిష్యత్తు ఏమైపోతాను, బుర్రపడితే ఆడి జీవితం అయిపోతే, నా జీవితం అయిపోతే, నా వెనక ఉన్న వాళ్ళ జీవితం అన్మారిడ్డాడు. రకరకాల ఇది కూడా ఉన్నాయి దగ్గర. ఆడు ఏం చేశాడంటే అటెంప్ట్ డైరెక్ట్ కత్తి పట్టుకుని ఆడు కత్తి పట్టుకొచ్చాడు. ఆడు జేసీబీ డ్రైవర్, ఆడు తమ్ముడు ట్రాక్టర్ డ్రైవర్. ఆడేమో చైన్ పట్టుకొచ్చాడు, ట్రాక్టర్ చైన్ పట్టుకొచ్చాడు, ఈడేమో కత్తి పట్టుకొచ్చాడు, రాడ్డు పట్టుకొచ్చాడు. మొత్తం మీద డైరెక్ట్ దాడి వెళ్ళినటువంటి అడుగుదామని వెళ్ళినటువంటి వ్యక్తుల్ని
అదే రాయిలు వేశారు ఆడపిల్లల మీద అని వాళ్ళు వెళ్ళారు.
అడగడానికి
వీళ్ళు వెళ్ళిన వాళ్ళందరికీ ప్రాబ్లం అయిపోయింది, దాడి చేస్తారు.
అయిపోయింది, దాడి చేస్తారు. అంటే వాళ్ళ దగ్గర మారణాయుధాలు ఉన్నాయి, వీళ్ళు ఖాళీ చేతితో వెళ్ళారు, వీళ్ళకి రక్షణ లేదు.
అంటే వీళ్ళు కావాలని గొడవ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండి వాళ్ళ మీద అటాక్ చేయడానికి ఉన్నట్టున్నారు.
వాళ్ళు రెడీగా ఉన్నారు, వాళ్ళు రెడీగా ఉన్నారు, అదే అది రెడీగా ఉన్నారు. ఈ లోపల ఏంటి అటెంప్ట్ మర్డర్ అయితే అందులో ఒక అతనికి ఆల్రెడీ బొల్లినేనిలో ఉన్నారు. దరిదాపు 5 లక్షలు 6 లక్షలు కట్టి మరి ఎవరో దాతల ముందుకు వచ్చే బంధువులు ప్రస్తుతానికి మరి ప్రాణాపాయం గట్టెక్కాడో లేదో మాకు తెలియదు. ఇంకా ప్రస్తుతం ఆయన బొల్లినేనిలో ఉన్నాడు, సివియర్. ఇంకొక వ్యక్తి ఇలా నరికారు, ఒక అతను ఇక్కడ పేగులు బయటకు వచ్చేసినాయి. తర్వాత ఇంకొక అతనికి ఏంటంటే ఇలా నరికేశారు తల,
అదే
తల నరికారు, ఈ
పైకి ఎవరు తీసేశారండి?
తల నరకబడినటువంటి వ్యక్తి కూడా ఆడు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఆశ్రమంలో ఉన్నాడు, ఏలూరు ఆశ్రమంలో ఉన్నాడు. ఇంకా ఇంకో ముగ్గురు సభ్యులు వాళ్ళు కూడా ఒకరికి పొట్టలో నరికారు, ఇంకొకటేమో రాడ్ అంటే ఇక్కడ కొట్టారు, చైన్ పెట్టి ఇక్కడ కొట్టారు. వీళ్ళు కూడా మన ఏరియా హాస్పిటల్లో తణుకులో ఉన్నారు. ఇది జరిగినటువంటి సంఘటన. అయినప్పటికీ కూడా ఇందులో A1 ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి. సరే, ఇప్పుడు మేము ఏం చేస్తామంటే దీని అంతటి కర్త కర్మక్రియ ఈ ముమ్మిడి వరకు ప్రతాప్ కుమార్ అనే వ్యక్తి కర్త కర్మక్రియ డైరెక్షన్ ఆడిదే, యాక్షన్ మాత్రం వేరే వాళ్ళు ఉంటారు, డైరెక్షన్ ఆడిదే, దగ్గరుండి చేయించాడు. ఇవన్నీ కూడా నేనున్నాను. వీళ్ళకి తణుకులో అదే మాదిగ వర్గంలో తణుకులో వీళ్ళని కొమ్ము కాసే వాళ్ళు ఉన్నారు, వీళ్ళని కాపాడే వాళ్ళు ఉన్నారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని కాపాడుతున్నారు. ఇదే విషయం ఇప్పుడు అబ్దుల్ లాజర్ అనేవాడు ఒకడు పాతూరు నుంచి, తర్వాత కొండేటి శివ అనేవాడు ఒకడు. వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే ఈ కొమ్ము కాస్తున్నారు. ఏం పర్లేదు మేము చూసుకుంటాం.
అంటే మీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారా వాళ్ళు నిజంగా?
No no no, direct మేమే అరిమెల్లి రాధాకృష్ణ గారి దగ్గరికి వెళ్ళినప్పుడే, అరిమెల్లి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వర్గం తరఫున వచ్చారు వాళ్ళు. వాళ్ళ వర్గాన్ని మాదిగ వర్గాన్ని మాదిగలు కాపాడుకుంటున్నారు. మరి మా మాలలు కాపాడే వాళ్ళు ఎవరు లేరు.
అంటే న్యాయం కోసం కరెక్ట్ గా చూద్దామని రాలేదా?
No, no, no.
కులం కోసం వచ్చారా?
అంతే, కులమే కులమే. లేకపోతే అక్కడెక్కడో తణుకులో ఉన్నటువంటి అబ్దుల్ లాజర్ గారు కొండేటి శివ గారికి మా ఆరవల్లి హరిజనపేట గురించి సంబంధం ఏంటి? వచ్చారు, అయిపోయిందండి. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆ రోజు సంఘటన కూడా అబ్దుల్ లాజర్ ఆ రోజు సచివాలయంలో కూర్చుని బ్యాక్గ్రౌండ్ నడిపించారు కార్యక్రమం అంతా కూడా అయిపోయింది.
కూర్చొని నడిపించారు.
ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత సీఏ గారు వచ్చి ప్రత్యక్షంగా ఈ ముమ్మిడి ప్రతాప్ అనేవాడిని, మన సీఏ గారు తణుకు సీఏ గారు వచ్చి ప్రత్యక్షంగా ఆ వ్యక్తిని ఇద్దరు కానిస్టేబుల్ పట్టుకుని తీసుకెళ్లి నేను న్యాయం చేస్తాను, ఇటు తీసుకెళ్లి అరెస్ట్ చేస్తాము, ఇటు చేయవలసినటువంటి కార్యక్రమాలను చేస్తామని చెప్పి వాగ్దానం చేసి తీసుకెళ్ళినటువంటి సీఏ గారు ఏమైపోయాడు?
తణుక
ఈయన ఏం చేశారు? ఆయన ఏంటంటే సరైన క్లాసులు పెట్టలేదు, ఇది పొట్టదని చెప్పేసి జడ్జి గారు ఆల్రెడీ అది కూడా చెప్తాను చూడండి. ఆడు ఒక అడ్వకేట్ గా పనిచేస్తున్నాడు. ఈ బార్ వాళ్ళు ఆ వర్గంలో మాదిగ బారు, ఆ బార్ అసోసియేషన్ అందరూ కూడా ఏం చేశారంటే
అడ్వకేట్ పేరేంటండి? అడ్వకేట్ అయిన పేరు?
ముమ్మిడి వరపు ప్రతాప్ కుమార్. వాడు ఏం చేశాడంటే వీళ్ళు వాళ్ళ కులానికి సంబంధించినటువంటి ఈ మాదిగ అడ్వకేట్స్ అందరూ కలిపి వాళ్ళ కింద మీద పెట్టి మొత్తానికి సరైన క్లాసులు పెట్టిన కారణంగా జడ్జి గారిని రిక్వెస్ట్ చేస్తే జడ్జి గారు ఏం చేశారంటే ఆడికి బెయిల్ ఇచ్చేసాడు, బయటకు వచ్చేసాడు. సరే, ఇంకోటి ఏదో ఆడికి ఏం దెబ్బలు ఆడే అటువంటి మాట ఆడికేం దెబ్బలు తగ్గుతాయి కట్టించుకున్న వాడికి. ఆడు ఊరికే కొట్టేసుకుని కాళ్ళు ఆడేమో ఆ మర్డర్ చేసినోడు ఆడేమో ఏరియా హాస్పిటల్లో ఉన్నాడు తణుకులోను, ఆడు తమ్ముడు అదే హాస్పిటల్లో ఉన్నాడు, బయట తెలియదు. ఏది ఏమైనప్పుడు కూడా.